Welcome to our channel. Hi అండి, అందరికీ కూడా హాయ్. ఈరోజు నేను చెప్పబోయేది ఏంటంటే, ఘాతరూప సంఖ్యల ఒకట్ల స్థానం అంకె ఏమిటి? ఘాతంలో ఉన్నటువంటి సంఖ్యలు ఇచ్చినప్పుడు వాటికి ఒకట్ల స్థానంలో ఏ అంకె వస్తున్నటువంటి కొన్ని బిట్స్ అని అడుగుతుంటాడు మనకి. అలాంటి బిట్స్ మనకి లెక్కన ఇచ్చారు. ఓకేనండి. ఇప్పుడు ఏం చేద్దామంటే two power four n, four power four n, eight power four n రూపంలో ఉన్నట్లయితే ఒక సంఖ్య స్థా ఆ సంఖ్యలో ఒకటో స్థానంలో అంకె తీసుకొని ఈ రూపంలో రాసినట్లయితే ఆ సంఖ్య యొక్క ఒకటో స్థానం అంకె ఎల్లప్పుడూ కూడా ఏమొస్తుందంటే ఆరు అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగాను three power four n, seven power four n యొక్క ఒకటో స్థానపు అంకె ఏమొస్తుందంటే ఒకటో వస్తుంది. అదేవిధంగా ఫైవ్ పవర్ ఎన్ రూపంలో రాసుకున్నట్లయితే ఆ ఆ సంఖ్య యొక్క ఒకటో స్థానపు అంకె ఎల్లప్పుడూ కూడా ఫైవ్ వస్తుంది. సిక్స్ పవర్ ఎన్ యొక్క ఒకటో స్థానపు అంకె ఏమొస్తుందంటే సిక్స్ అనేది రావడం జరుగుతుంది. Eleven power n, eleven power n లేక వన్ పవర్ ఎన్ రూపంలో ఉన్నట్లయితే ఆ ఒకటో స్థానంలో అంకె ఎల్లప్పుడూ కూడా ఒకటే వస్తుంది. నైన్ పవర్ ఎన్ యొక్క ఒకటో స్థానపు అంకెలు అనేవి రెండు వస్తాయి. అవి ఒకటి కానీ తొమ్మిది కానీ రావడం జరుగుతుంది. ఒకటి ఎప్పుడు వస్తుంది, తొమ్మిది ఎప్పుడు వస్తుందో చూద్దాం. ఒకటి ఎప్పుడు వస్తుందంటే ఆ నైన్ పవర్ ఎన్ అని చెప్పాం కదా, ఎన్ ఘాతం అనేది సరి సంఖ్య అయినప్పుడు ఒకటి వస్తుంది, ఘాతం అనేది బేస్ సంఖ్య అయినప్పుడు తొమ్మిది రావడం అనేది జరుగుతుంది. అదేవిధంగాను ఫోర్ పవర్ ఎన్ యొక్క ఒకటో స్థానపు అంకెలు కూడా రెండు వస్తాయి, నాలుగు కానీ ఆరు కానీ రావడం జరుగుతుంది. నాలుగు ఎప్పుడు వస్తుందంటే ఘాతం అనేది బేస్ సంఖ్య అయినప్పుడు ఒకటో స్థానం అంకె నాలుగు వస్తుంది. ఘాతం అనేది సరి సంఖ్య అయినప్పుడు ఒకటో స్థానంలో అంకె ఆరు అనేది రావడం జరుగుతుంది. ఓకేనండి. అయితే ఇవన్నీ కూడా మనకి ఏముండాలంటే మొదట మొదట మనకి మైండ్లో ఉండాలి. ఈ మైండ్లో ఉన్నట్లయితే ఎంత పెద్దటువంటి లెక్కనైనా ఘాతం ఎంత పెద్ద అయినా సరే ఒకటిలో స్థానంలో ఉన్నటువంటి అంకెని ఈజీగా మనం చెప్పగలుగుతాం. అయితే వీటికి ఇంకా మీకు ఇంకా అర్థం అవ్వాలంటే కొన్ని ఎగ్జాంపుల్ నేను చెప్తాను. ఎగ్జాంపుల్ ద్వారా ఇంకా మీకు ఇంకా ఈజీగాను అర్థమవుతాయి. ఓకేనండి. ఇప్పుడు చూద్దాం ఎగ్జాంపుల్స్ అనేవి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు కొన్ని ఎగ్జాంపుల్ ద్వారా మనము ప్రాబ్లమ్స్ అనేది సాల్వ్ చేద్దాం. ఈ ఎగ్జాంపుల్ ద్వారా ఒకట్ల స్థానంలో ఏ అంకె వస్తుందో మనం ఇప్పుడు చూద్దాం. ఒకసారి seven power one zero four ఉంది, ఏడు యొక్క ఘాతము నూట నాలుగు ఉంది.
ఓకేనండి, ఈ ఏడు యొక్క ఘాతం నూట నాలుగు ఉందంటే అర్థం ఏంటి? ఏడుని నూట నాలుగు సార్లు గుణించాలి. గుణించినప్పుడు ఒకటిలో స్థానంలో అంకె ఏమొస్తుంది ఇప్పుడు చూద్దాం. అన్ని సార్లు గుణించడం కష్టం కదా, మనకు ఆల్రెడీ మీకు ట్రిక్స్ చెప్పడం జరిగింది. ఆ ట్రిక్స్ ద్వారా ఈజీగా ఈ ఒకటిలో స్థానంలో అంకె ఏమొస్తుందో మనం ఈజీగా చెప్పగలుగుతాం. సెవెన్ పవర్ ఎంతమ్మా? నాలుగు రెళ్ళ నాలుగు నాలుగు భాగాలు చేసుకోవాలి. నాలుగు రెళ్ళ ఎనిమిది, ఇంకేముంది ఇక్కడ రెండు ఉంది, అంటే ఇరవై నాలుగు, నాలుగు ఆరుల ఇరవై నాలుగు. అంటే ఎలా ఉంది? సెవెన్ పవర్ ఫోర్ ఎన్ రూపంలోనే ఉంది. కాబట్టి సెవెన్ పవర్ ఫోర్ ఎన్ రూపంలో ఉంది కాబట్టి ఖచ్చితంగాను ఈ సంఖ్యకి ఒకటిలో స్థానంలో అంకె ఏమొస్తుందంటే ఒకటి అనేది రావడం జరుగుతుంది. అదేవిధంగాను four power two fifty six ఉంది, four power two fifty six ఉంది. ఎలా రాస్తామని చెప్పాను? ఫోర్ పవర్ ఫోర్ ఎన్ రూపంలో రాస్తున్నట్లయితే మనం ఈజీగా ఆ సంఖ్యకి ఒకటిలో స్థానం అంకె ఏమొస్తుంది ఈజీగా చెప్పగలుగుతాం. కాబట్టి ఫోర్ పవర్ ఫోర్ ఎన్ అంటే నాలుగు ఆర్ల నాలుగు ఆర్ల ఇరవై నాలుగు, ఇంక ఒకటి ఉంది, నాలుగు నాలుగుల పదహారు, అంటే ఫోర్ ఎన్ రూపంలో రాస్తాము. కాబట్టి ఏమొస్తుందంటే ఇది ఒకటో స్థానంలో ఎప్పుడు కూడాను ఆరు అనేది రావడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, రెండు వందల యాభై ఎనిమిది రెండు వందల యాభై ఎనిమిది ఘాతం పదహారు ఉంది. ఇక్కడ ఒకటో స్థానంలో అంకె ఏంటి? ఎనిమిది ఉంది. ఏముంది? ఎనిమిది ఉంది. అంటే ఏం రాసుకుంటాం? ఎయిట్ పవర్ రాసుకుంటాం. ఎయిట్ పవర్ సిక్స్టీన్ ఎలా రాసుకుంటాం అంటే ఫోర్ ఇంటూ టూగా రాసుకుంటాం. అంటే ఫోర్ ఎన్ రూపంలో వచ్చింది. అంటే దీని యొక్క ఈ సంఖ్య యొక్క ఒకటో స్థానం అంకె కూడా ఏమొస్తుందంటే ఆరే రావడం జరుగుతుంది. ఇక్కడ నైన్టీన్ పవర్ థర్టీ ఫైవ్ ఉంది. ఒకటో స్థానం అంకె ఏముంది? తొమ్మిది ఉంది. ఘాతం ఎంత ఉంది? థర్టీ ఫైవ్ ఉంది. అంటే ముప్పై ఐదు అనేది ఉంది. ఈ ముప్పై ఐదు కాబట్టి ఈ ముప్పై ఐదు సరి సంఖ్యనా బేస్ సంఖ్యనా? బేస్ సంఖ్య కాబట్టి ఇప్పుడు కళ్ళు మూసి చెప్పవచ్చు, ఒకటో స్థానంలోనే అంకె ఏమొస్తుందంటే తొమ్మిది అనేది రావడం జరుగుతుంది. అదే కానీ సరి సంఖ్య ఉందనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ముప్పై నాలుగు ఉందనుకోండి, అది సరి సంఖ్య కాబట్టి ఏమొస్తుందంటే ఒకటో స్థానంలో అంకె ఒకటి రావడం జరుగుతుంది. అదేవిధంగా నూట యాభై ఐదు ఉంది, నూట యాభై ఐదు చెప్పాను, five power n five power n రూపంలో ఉండే ఎల్లప్పుడూ కూడా ఒకటో స్థానంలో అంకె ఏమొస్తుందంటే ఐదే వస్తుంది. కళ్ళు కోసం చెప్పవచ్చు, దీనికి ఒకటో స్థానంలోనే అంకె ఏమొస్తుందంటే ఐదు రావడం జరుగుతుంది. ఓకేనండి, ఈ విధంగా ఎన్ని ప్రాబ్లమ్స్ అయినా చేసుకోవచ్చు ఈజీగా. ఎంత పెద్దటువంటి లెక్క అయినా సరే, ఎంత పెద్ద ఘాతమైనా మనం ఫోర్ ఎన్ రూపంలో లేదా ఎన్ రూపంలో రాసుకున్నట్లయితే మనకి ఒకటో స్థానంలో ఉన్నటువంటి అంకె ఏమొస్తుందో ఈజీగా చెప్పగలుగుతాం. ఓకేనండి, మా వీడియో కానీ నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, ముందుగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఓకేనండి, బాయ్ బాయ్.